వాక్య పరిచర్య చేయగలిగిన సామర్థ్యం వారికి ఉంది. నేను ఇక్కడ కూర్చొని ప్రార్థించాను, ఇట్లాగ ఒక మంచి మందిరం దైవ సేవకునికి ప్రభువా ఈ ప్రాంతంలో మీరు దయచేస్తే సేవ విస్తరించబడుతుంది కదా, సేవ విస్తారంగా పెరుగుతుంది, మంచి వాక్చాతుర్యము, ఆత్మీయత ఇవన్నీ కలిగిన వారికి మందిరం లేకపోవటం ఒక లోటు ప్రభువా అని చెప్పి నేను అనుకోవటం జరిగింది. మీరు కూడా అందరూ ప్రార్థన చేయండి, దేవుడు వారికి అనుగ్రహించాలని మనం దేవుణ్ణి అడుగుదాము. ఇప్పటికే చక్కని వర్తమానం పాస్టర్ రవీంద్ర డానీ గారి ద్వారా మనం విన్నాం. కరెక్ట్గా తొమ్మిదిన్నరకెల్లా ఈ కోరిక ముగించబడుతుంది. మరలా వేరే అంశానికి పోకుండా అదే అంశంలో నుంచి కొన్ని ఆలోచనలు మీ ముందు ఉంచాలని మొదటి వచనాన్ని ఒక్కసారి చదువుదామా?
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను.
ఆ సంగతులు జరిగిన తర్వాత మోరియా కొండ, మోరే అనే పేరు యొక్క అర్థము బోధించడివాడు, బోధించడివాడు. మోరే అనే పేరు యొక్క అర్థము బోధించడివాడు. మోరియా కొండ యెరూషలేములోనున్న అన్ని కొండలు మోరియా దేశములోనే ఉన్నాయి. యెరూషలేములో ఉన్న కొండలన్నీ మోరియా దేశములో ఉన్నాయి. యెరూషలేములో మొత్తం నాలుగు కొండలు ఉన్నాయి. నాలుగు కొండల్లో మోరియా ఆ కొండ ఒకటనమాట. యెరూషలేములో ఉన్న ఈ కొండల్లో ఇక్కడే, అనగా ఎక్కడైతే అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలి అర్పించటానికి బలిపీఠం కట్టాడో, ఈ బలిపీఠం కట్టబడిన స్థలములోనే తర్వాత కాలములో సొలొమోను మందిరాన్ని కట్టాడు. సొలొమోను దేవాలయం కట్టబడి ఏ ఉద్దేశం లేకుండా దేవుడు ఎప్పుడూ ఏ కార్యం చేయడు. మనకు అప్పటికీ ఏదో అనిపిస్తుంది దేవుని కార్యాలు, కానీ ఆయన ఆలోచన మనలాగా పరిమితపు ఆలోచనలు కాదు, సుదీర్ఘమైన ఆలోచనలు. వెయ్యి సంవత్సరాల తర్వాత జరగబోయే దానికి పునాదిగా దేవుడు ఇక్కడ అబ్రహామును బలిపీఠమును కట్టి నీకున్న ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును బలి అర్పించమని చెప్పటం జరిగింది. దావీదు బలిపీఠం కట్టి బలులు అర్పించిన స్థలం తర్వాత కాలంలో ఎక్కడైతే అబ్రహాము బలిపీఠం కట్టాడో ఇదే స్థలములో దావీదు బలిపీఠమును కట్టి బలులు అర్పించడం జరిగింది. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగు ఇరవై నాలుగు, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు, మొదటి దినవృత్తాంతములు ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై, రెండవ దినవృత్తాంతములు మూడవ అధ్యాయం ఒకటవ వచనం. మనము మనకు తెలుసు కదా, ఓర్నాను కళ్ళము అని పిలిచారు. ఇదే అన్నమాట. ఓర్నాను కళ్ళము అంటే ఇక్కడ ఈ స్థలాన్నే ఓర్నాను కళ్ళము అని అది పిలువబడింది. అబ్రహాము బలిపీఠము కట్టిన వెయ్యి సంవత్సరముల తర్వాత దావీదు బలిపీఠమును కట్టాడు. చూసారా ఎంత గ్యాప్ ఉందో అక్కడ? అప్పుడు దేవుడు అక్కడ జరగవలసినటువంటి బలులకు ఇందాక రవీంద్ర డానీ గారు చెప్పారు కదా, అబ్రహాము కంటే ముందుగానే దేవుడు ఒక పొట్టేలును సిద్ధం చేశాడు. ఆ పొట్టేలు మొట్టమొదట ఈ కొండ మీద బలి పీఠం కట్టి బలి అర్పించిన వాడు అబ్రహాం. ఆ తర్వాత వెయ్యేండ్ల తర్వాత దావీదు బలి అర్పణలు ఆ ప్రాంతంలో జరిగించడం జరిగింది. అక్కడ నాలుగు కొండల్లో ఇదొక కొండ. అక్కడే కలువరి కొండ, సీయోను కొండ, అలాగే ఒలీవ కొండ, మోరియా కొండ. అన్నిటికంటే ఎత్తైన కొండ కలువరి కొండ అన్నమాట అక్కడ. ఇట్లా ఈ నాలుగు కొండలు యెరూషలేములోనే ఆ కనబడుతూ ఉన్నాయి. ఇక ఒకటో వచనానికి మనము వస్తే అక్కడ వ్రాయబడిన మాట, ఆ సంగతులు జరిగిన తరువాత. అబ్రహాము దేవుడు వాగ్దానమిచ్చిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరములు వేచి ఉన్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలు వేచి ఉన్న తర్వాత లేక లేక అబ్రహాము శారాలకు పుట్టిన కుమారుడే ఇస్సాకు. ఒక్కసారి ఆలోచించండి, ఇరవై ఐదు వివాహమై కాదు ఇక్కడ దేవుని వాగ్దానం ఇచ్చి. అట్లా అబ్రహాముకు దేవుడు ఒక చక్కని మగబిడ్డను అనుగ్రహించాడు. దీనికి మధ్యలో ఎంతో దుఃఖము, నిరాశ అబ్రహాము శారాల జీవితంలో అలుముకుంది. దుఃఖము, నిరాశ. సహజంగా మనకు ఏది అవసరమో అది మన దగ్గర లేని సమయంలో మనకున్న బాధ వర్ణనాతీతం. మనకొకటి అవసరం, కానీ అది మనకు దొరకటంలా, మనకు అందటంలా, మన దగ్గర ఉండటంలా. అప్పుడు మన మానసిక వ్యధ వర్ణనాతీతం. అట్లాగే ఇస్సాకు పుట్టిన తర్వాత అన్ని విషయాలు ఒక కొలిక్కొచ్చాయని అబ్రహాము శారాలు చాలా ఆనందించారు. వారి నిరాశ దుఃఖమునకు ఒక ఫుల్ స్టాప్ పడిందని వాళ్ళు భావించారు. మనం కూడా అట్లాగే అనుకుంటాం పలు సందర్భాల్లో. నేను ఇందాక ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో ఒక చోట నిన్నటి రోజు సెమీ క్రిస్మస్ వేడుక జరిగింది. పేరు చెప్పను కానీ ఒక ప్రముఖుడైన విజయవాడలో ఉండే ఒక దైవ సేవకుడు ఆ సెమీ క్రిస్మస్ వేడుకలో, నేను కూడా ఇంతకుముందు ఒకటి రెండు సార్లు అక్కడ ప్రసంగం చేసినవాడినే. ఆ ప్రముఖుడైన దైవ సేవకుడు చెప్పిన మాట నాకు విచిత్రంగా అనిపించింది. ఒక పెంతుకోస్తుడు పైగా. పాస్టర్లు ఎప్పుడూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా వాక్యం చెప్పాలి. పేపర్ చదివిన తర్వాత ఈరోజు పేపర్లో సంగతి నేను చెప్పేది, యేసు ప్రభు నమ్ముకుంటే సకల కష్టాలు తీరిపోయి సుఖంగా బతుకుతారని చెప్పాడు. ముందు చెప్పినోడు సుఖంగా ఉన్నాడని నాకు డౌట్.
పెళ్లిగానోడు కాబట్టి మరి పెళ్లిగానోళ్లకు మరి ఎట్లుంటుందో మనకు తెలియదు, కానీ చాలా జుగుప్సాకరమైన మాట. నేను అందరితో అడుగుతాను ఇక్కడ, ఈరోజు నిలబడినోడు ఒక రోగిష్ఠుడు, బలహీనత అన్నారు కదా రవి గారు, రోగి అనకూడదు, కానీ అవసరమైతే మీ అందరికంటే నేనే నవయవకుడిని, అది గుర్తుపెట్టుకోండి. మంచి యవనస్తుని నేను. అందుమూలంగా అందులో నో డౌట్, పడినా కూడా నీతిమంతుడు ఏడు మార్లు పడినా లేస్తాడట. అది సేవకులమైన మా అందరికీ దేవుడిచ్చిన తర్ఫీదు. అది అందరం మేము బలహీన పడతా ఉంటాం, మళ్ళీ లేస్తాం, బంతిలాగా లేస్తాం, మామూలుగా లేకం. మాకు అది దేవుడు ఇచ్చినటువంటి ఒక దానం, ఒక బహుమానం. సరే, మాకెవరికి యేసుప్రభు నమ్ముకున్న తర్వాత కష్టాలన్నీ తీరలా? మీకు తీరాయా? అన్నీ తీరిపోయా? పెళ్ళి పెళ్ళి కాలేదు కదా నీకు, నీకేముంది బాబు? నీకు తీరా? కరోనానే వచ్చింది ఏకంగా, చచ్చి చెడి బతికి బట్ట కట్టాడు. మొన్న మళ్ళీ వరదలు ఒకటి, ఎట్టకేలకు పడవ దొరికి ఒడ్డుకు చేరావు. బాబు యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత నీకేమైనా బాధలు వచ్చాయా? ఏ రాలేదా? మరి రాలేదంటే వచ్చి నీ పాదాల దగ్గర కూర్చొని నేర్చుకుంటా అది కదా. ఎంతసేపు అరిచి వాక్యం చెప్పిన రవీంద్ర డాని గారిని అడుగుదాం, సాక్ష్యంలోనే చెప్పేశారు ఒక బాధ. నూట నలభై స్పీడ్ కొట్టాను ఆ రోజు నేను. ఆదివారం రోడ్లు ఖాళీ, జైలో ఒక్క తొక్కు తొక్కితే కొత్త బండి కదా, నూట అప్పుడు డ్రైవర్లు మనగాళ్ళు ఎవరు లేరు, నేనే మనగాడిని. నా డ్రైవింగ్ టీచర్ ఎవరంటే రవీంద్ర డానీ గారు. అందుకే మీ మీదే ప్రయోగం మొదలెట్టారు. ఒక్క తొక్కు తొక్కితే మొత్తం ఇబ్రహీంపట్నం వరకు ఆ రోజు టెన్షన్. వారు చెప్పింది వంద శాతం నిజం. ఆ రోజు నరాలు తెగే టెన్షన్ అందరికీ. దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి ఈరోజు గొప్ప ప్రయోజకుడయ్యాడు ఆ బిడ్డ. ప్రభువుని నమ్ముకున్న తర్వాత మీకు ఏమైనా కష్టాలు వచ్చాయా? మరి క్రిస్మస్ మీటింగ్లో ఎందుకు అలాంటి అబద్ధాలు ఆడతారు సేవకులు? అయ్యా తమరికి, పౌలా తమరికి ఈరోజు పౌలు బాయ్ వాయిద్యం వాయిస్తుంటే హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే కొద్ది నెలల క్రితం ఆ బిడ్డ యాక్సిడెంట్కి గురై కుడి చేయి ఈ భాగంలో విరిగి యేసయ్యా పగోడికి కూడా రాకూడదని చాలా దుఃఖం కలిగింది ఆ రోజు. అతను బాధపడుతూ ఉంటే ఆ బిడ్డ చూడలేకపోయాం, పగోడికి కూడా రాకూడదు అనిపించింది, అంత బాధ. చాలా త్వరగానే బిడ్డ కోలుకుంటూ వస్తున్నాడు. మరలా కీబోర్డు ఆయన వాయించడం ఇదే చూడటం నేను దేవునికి స్తోత్రం.
ఈ సంగతులు జరిగిన తర్వాత, ఆ సంగతులు జరిగిన తర్వాత ఏ సంగతులు? మొత్తం మీద ఇరవై ఐదు సంవత్సరములు బిడ్డ కొరకు వేచి ఉండి, తర్వాత ఒక బిడ్డను దేవుడిచ్చి ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకుంటూ మంచిగా ఉంటూ ఉన్న తరుణములో కార్యములన్నీ దాదాపు ఒక కొలిక్కి వచ్చాయని అనిపించిన వేళలో ఇక్కడ ఉంది కదా, దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఇక్కడ ఒక విషయం గమనించాలి, శోధించేవాడు సాతానుడు, పరిశోధించే లేక పరీక్షించే, ఇందాక పాట కూడా మనం సేవకులందరూ కలిసి పాడారు, పరిశోధనలు ప్రభు అనుమతిస్తే పరిష్కారము కూడా ప్రభు అనుమతిస్తాడు. పరిశోధనలు అనుమతించకుండా ఉండడు. ఇరవై ఒకటవ అధ్యాయం ఇప్పుడు తీయొద్దు, ఎవరు ధ్యానం కూడా చేయొద్దు. ఆ అధ్యాయములో ఇష్మాయేలు హాగరును ఇద్దరిని పంపివేసిన చరిత్ర మనం చూస్తున్నాం. అక్కడ చాలా విషయాలు మనకి ఇరవై ఒకటవ అధ్యాయంలో కనబడతాయి. ఇవన్నీ అయిపోయాయి. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఇష్మాయేలు ఇంట్లో ఉన్నప్పుడు ఆ మాట చెప్పలా దేవుడు. ఒకవేళ ఆ మాట చెప్పుంటే మెల్లగా ఇష్మాయేలు తీసుకెళ్ళి వేసేవాడు. దేవుడికి అట్లా ఇష్టం ఉండదు. నువ్వు ఎవ నీకొక్కగానొక్క కుమారుడైనటువంటి కావాలంటే మనమైతే సమర్థించుకొని మాట్లాడవచ్చు. శారాకు పుట్టిన అనలేదు కదా, ఒక్కగానొక్క కుమారు, హాగరుకు పుట్టింది ఒకటే కదా. అట్లా మనం భలే నాయనో బైబిల్ను ఈ కాలంలో ఒక్కొక్కడు వాడి వాడి రూట్లో ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారు ఉపదేశపరంగా. మరి పిచ్చి సైతాన్లారా, ఏందిరా మీరు ఇదంతా చేసేది అనిపిస్తుంది నాకు. ఒక ఉపదేశం లేదు. ఆదిమ అపోస్తుల ఉపదేశం ఎలా ఉన్నింది, వారి విశ్వాసం ఎలా ఉన్నింది. కేరళలో ఒక పిల్లగాడు, వాడి నాన్న ఒకడు, వాడి వీడొకడు, పిల్లగాడు ఏం చేస్తున్నాడంటే, నేను ఇప్పుడు ప్రార్థన చేస్తే మీ అకౌంట్కు మూడు కోట్లు పడిపోతాయి అంటున్నాడు.
అప్పటి వరకు ప్రవచిస్తా ఒకరోజు వాడు ఎక్కడో ప్రయాణమై బెరుముడా మీద వాక్యం చెప్పడానికి వెళ్ళిపోయాడు. బెరుముడా అంటే నిక్కర్లు, నిక్కర మీద వాక్యం చెప్పాడు. తర్వాత అందరు తిడితే ఇప్పుడు జీన్స్ ప్యాంట్ వేస్తున్నాడు. సరే, వాడు వాక్యం చెబుతా అంటున్నాడు, మూడు కోట్లు మీ అకౌంట్లో పడతాయి, పట్టుకో, తీసుకోండి, చూసుకోండి, చూసుకోండి అంటున్నాడు. ఈ లోపు ఒక ఆయన కొంత పడింది అంటున్నాడు. తీరా ఆయన దగ్గర పోయి పట్టుకొని ఎంక్వైరీ చేస్తే, నేను లోన్ పెట్టాను, ఆ లోన్ ఒక అమౌంట్ పడిందట. ఏం పడిందట? ఇట్లాంటి పిచ్చి సంఘాలు, పిచ్చి పాస్టర్లు. ఇదంతా చెప్పిన తర్వాత ఈ సమయంలో మన ఖర్చుల కొరకు కానుకలు తీయబడును. Google Pay number, PhonePe number, ఇంకొక పే నెంబరు, ఇంకొక పే నెంబరు, అకౌంట్ నెంబర్లు, ఇవన్నీ ఆ గారడీగాళ్ళు ఉంటారు. మన చెవు పట్టుకుని ఇట్లానే రెండు రూపాయలు బిళ్ళ తీస్తారు, దాన్ని రెండును పది రూపాయలు చేస్తారు. అంతా అయిన తర్వాత ఆ జోలు ఇట్ట పడతాడు, అడుక్కు తింటాడు. అదేదో మీ కొడుకు దగ్గర ఇట్ట పదిసార్లు లాగితే వచ్చేస్తాయి కదా వంద రూపాయలు. ఈ గారడీగాళ్ళు క్రైస్తవులకు కూడా బయలుదేరారు. చాలా బాధేస్తుంది. అందుకే నేను మీకు చెప్తున్నాను, నిజమైన సత్య బోధ బోధించే బోధకులు ఇదిగో ఇక్కడ కూర్చొని ఉన్నారు మీ ఎదుట. దేవునికి స్తోత్రం. సరి అయిన బోధ, ఎక్కడగని రాజీ పడని, మంచిగా సిస్టమేటిక్గా వాక్య పరిచర్య చేయగలిగిన ఒక దైవ సేవకుడు. మాయమంత్రాలు ఏం మేము చెయ్యం, మా మినిస్ట్రీలోనే లేదు అది మాకు. దేవుడు అప్పగించిన పనిని నమ్మకంగా ఈ నా ఈరోజు ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి వాళ్ళందరూ ఇక్కడే కూర్చునేవారు, వెనక కూర్చొని ఉన్నారు దైవ సేవకులందరూ విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ సేవ చేసేటటువంటి సేవకులు అన్నమాట. అలాగ ప్రభు వైపు చూస్తున్నారు. మన దేవుడు ఎప్పుడే కానీ మనలను శోధించడు, పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు, టెస్టింగ్ అనేది పెడతాడు. సహజంగా దేవుడు ఇక్కడ చక్కగా మనం చెప్పుకోవటానికి ఉన్న మన ముందు సమయం దూసుకొని వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ తర్ఫీదు ఇస్తున్నాడు దేవుడు. ట్రైనింగ్ సెంటర్కు తీసుకువెళ్ళాడు. మన దేవుడు కూడా కొన్ని సందర్భాల్లో ఆయన తర్ఫీదు ఇచ్చే స్థలాలు భలే విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడే మంది మన బైబిల్ స్కూల్ పిల్లలకి అందరికీ తర్ఫీదులో డబ్బు ఉండేవాడైతే మంచి ఏసీ రూములు ఉండే కాలేజీలు కూడా ఎంచుకుంటున్నారు. ఇప్పుడు తర్ఫీదుకు పంపుతున్నారు.
మంచి రూమ్స్ కలిగిన కాలేజీ ఏముంది, పోతే పోయి ఒక లక్ష రూపాయల సంవత్సరానికని పంపుతున్నారు కొంతమంది తర్ఫీదు కేంద్రాలు. పంపనివ్వండి, డబ్బు ఉంది కాబట్టి. సరే, మాలాంటి వాళ్ళ చిన్న చిన్న ఏయో బడ్డీ కొట్టులాగా పెట్టుకున్నాం. కానీ బడ్డీ కొట్టు బైబిల్ స్కూల్ కాదు, మంచి స్ట్రాంగ్ బోధ బోధించే బోధకులను దేవుడిచ్చాడు మాకు. మా పిల్లలు కన్వెన్షన్స్లో దుమ్ము దులిపేస్తున్నారు వాక్యం. పలువురు చాలా ముచ్చటేస్తూ ఉంటుంది ఆ బిడ్డలు వాక్య పరిచర్య చేస్తూ ఉంటే. చాలామంది మొదటి బ్యాచ్ మొదలుకొని ఇప్పుడు పద్దెనిమిదో బ్యాచ్కి వచ్చాం, వీళ్ళు తర్ఫీదులో ఉన్నారు. సరే, మొత్తం మీద ట్రైనింగ్ ట్రైనింగ్ ఉదాహరణకు చిన్ని ఉదాహరణ, క్లాస్ రూమ్లో క్లాస్ జరిగేటప్పుడు క్లాస్ రూమ్లో ఎవరైనా అక్కడ స్మోకింగ్ చేయటం కానీ డ్రింకింగ్ చేయటం కానీ చేస్తారా? చెప్పండి, చేస్తారా? ఇప్పుడు అబ్రహాము ట్రైనింగ్ క్లాస్లో ఉన్నాడు. సహజంగా బలి అర్పణలో లెగాల్సింది ఏంటంటే పొగ, అగ్ని, అగ్ని మండుతుంది అక్కడ. క్లాస్ రూమ్లో ఎవరు అగ్ని మండించరు. దేవుడు ఒక మంచి తర్ఫీదును అబ్రహాముకు ఇస్తూ ఉండగా ఆ తర్ఫీదులో వందకు వంద మార్కులు అబ్రహాము సాధించాడనగానే తాను ఎత్తిన కత్తిని ఎస్టీఓపి స్టాప్ అని ఆపు చేశాడు దేవుడు. ఆ ట్రైనింగ్లో విజయవంతమయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అట్లా అబ్రహాము ఆ ట్రైనింగ్ సెంటర్ నుంచి, ఆ పాఠశాల నుంచి విజయవంతంగా వెనుతిరిగి వచ్చాడు, జయవీరుడుగా వచ్చాడు. ఎంతైనా తండ్రి యొక్క మనస్సు బిడ్డ పరిస్థితిని తలుచుకుంటే గుండె పగిలిపోతుంది. కానీ గుండెను రాయి చేసుకున్నాడు ఆ తండ్రి. అలా రాయి చేసుకొని వెళ్ళటం జరిగింది. అలాగే దేవుడు తర్వాత కాలంలో న్యాయంగా అబ్రహాం కంప్లైంట్ చేయవచ్చు. కారణం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇష్మాయేలును పోగొట్టుకున్నాడు. ఇష్మాయేలు హాగరు ద్వారా జన్మించిన ఒక కుమారుడే. ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇష్మాయేలును పోగొట్టుకున్నానయ్యా, మరి నాకు ఈ పరీక్ష ఎందుకు ప్రభువా అని చెప్పి అబ్రహాం దేవునితో బేరసారాలు ఆడాలి. ఇంకొక విషయం ఏంటంటే, దేవుడు ఇది చెప్పిన తర్వాత మనం ఈ చదవగానే వరుసగా ఇట్టాగే మనం పారాగ్రాఫ్ ఉన్నట్టుగా ఉంటుంది అని భావించకండి. దేవుడు చెప్పిన తర్వాత కొంత గ్యాప్ ఉంది, ఇక్కడ టైం ఉంది, ఇక్కడ గ్యాప్ ఉంది. సహజంగా ఈ గ్యాప్లో నిర్ణయాలు మార్చుకోవచ్చు. ఈ టైంలో నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అలాగా నిర్ణయాలు మారవలసిన స్థానములో కూడా అబ్రహాములో దృఢ నమ్మకము, దృఢ విశ్వాసము ఉండిపోయింది. ఇరవై ఒకటవ అధ్యాయంలో అప్పటికే ఇష్మాయేలును పంపించేశాడు. ఎంత దుఃఖం ఉంటుందో ఆ తండ్రికి. అది కూడా శారా చెప్పింది, దేవుడు శారా పక్షంగానే నిలబడి అబ్రహాంతో అలాగే చేయమని దేవుడు కూడా చెప్పటం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి కుమారుడు కూడా ఇస్సాకును కూడా బలి అర్పించవలసిన పరిస్థితి. ఇక్కడ ఒక్కసారి ఆలోచించుకోండి, సాతానుడు అట్టహాసముతో చప్పట్లు చరుస్తూ ఎగతాళి చేసే ఒక సమయం రానే వచ్చింది. ఒకవైపేమో హాగరు ద్వారా పుట్టిన కుమారుణ్ణి వెళ్ళగొట్టాడు. ఇప్పుడేమో వేచి ఉన్న తర్వాత పుట్టినటువంటి కుమారుడు దేవుని సన్నిధిలో బలి అర్పించమని చెప్పి అన్నాడు. అన్న సమయంలో అబ్రహాము బయలుదేరి వెళ్ళాడు. సాతానుడు రెడీగా వన్ టూ త్రీ అని ఎదురు చూస్తున్నాడు. చప్పట్లు కొట్టి చరచి ఆనందిద్దామని చూశాడు. సంవత్సరాంతములో పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని చప్పట్లు కొట్టి చరుస్తూ అరుస్తూ కేరింతలు కొట్టాలని ప్రయత్నించే అంధకార శక్తులపై అధికారము కలిగిన యేసు నామములో ఈ రాత్రి నా దేవుడు ఒక విషయాన్ని దయచేయబోతూ ఉన్నాడు. Praise the Lord. Praise the Lord. Hallelujah. Hallelujah.
ఇక్కడ హెబ్రీ పదము యొక్క అర్థ ప్రకారంగా చూస్తే బిహోల్డ్ మీ అనే మాట అక్కడ లిఖించబడింది. నన్ను చూడుము, లేదా ఇదిగో చూడు, లేదా నన్ను చూడుము. దేవుడు అబ్రహాముతో చెప్తున్నాడు, బిహోల్డ్ మీ. అబ్రహమా, నువ్వు నా వైపు చూడు, నువ్వు నన్ను చూడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, అందరూ తలలు వంచండి. రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందామా? ఇది ఉపవాస ప్రార్థనల ముగింపు రాత్రిది, ప్లస్ యానివర్సరీ సందర్భంగా దేవుడు అంతిమంగా మీకు ఇచ్చినటువంటి ఒక మాట, బిహోల్డ్ మీ. నా వైపు చూడండి, నన్ను చూడు, ఇటు చూడు, ఇదిగో చూడు అని ప్రభు చెప్తున్నాడు. సంఘమా, దైవజనుడా, దేవుని వైపు మీరు ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నారు.